శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృషభ రాశి. ముఖ్య కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. కొన్ని విషయాల్లో ఆచితూచి అడుగేయాలి. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. ఇంటా బయట వివాదాలకు ఆస్కారం ఇవ్వకండి. సమస్యలు ఎదురైనా బుద్ధి బలంతో అధిగమిస్తారు. ప్రశాంత చిత్తంతో వ్యవహరించండి. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. మిత భాషణం మంచిది. వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఉద్యోగానికి సంబంధించి అధికారుల నుంచి తప్పకుండా శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు కొత్త అవకాశాలు అందుతాయి. నిరుద్యోగులకు ఒకటి రెండు ఆఫర్లు అందే అవకాశం ఉంది. వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాల్లో కాస్తంత ఆచితూచి వ్యవహరించడం మంచిది. పెళ్లి ప్రయత్నాలు శుభవార్తలతో ముందుకు సాగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు చాలా వరకు సఫలం అవుతాయి. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో ఎంతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. బంధుమిత్రుల వ్యక్తిగత వ్యవహారాల్లో తలదూర్చవద్దు. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల్లో ఒకరి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. ప్రేమ వ్యవహారాలు సంతృప్తి కలిగిస్తాయి. లక్ష్మీదేవిని పూజించండి. శుభం భూయాత్.